నమస్తే, welcome to BEL T V, voice of voiceless. Congress ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పెన్షన్, అదేవిధంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి ముహూర్తాన్ని ఖరారు చేసింది. ఎప్పటి నుండి అమలు చేయాలి అనే దాని మీద ఒక కసరత్తు అయితే మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం గ్యారంటీల అమలుపై వేగంగా అడుగులైతే వేస్తూ ఉంది. ఎన్నికల వేళ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల అమలులో భాగంగా మరో రెండు పథకాలు కూడా వాటికి ముహూర్తాన్ని కూడా నిర్ణయించినట్లు తెలుస్తా ఉంది. ఇప్పటికే రెండు పథకాలకు సంబంధించినటువంటి అమలు చేస్తున్నటువంటి ఆ ప్రభుత్వం తాజాగా మరో రెండు ప్రారంభించడానికి ఆ నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అది పెన్షన్కు సంబంధించింది, అదేవిధంగా గ్యాస్కు సంబంధించినటువంటిది. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవమైనటువంటి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఇందుకు ముహూర్తంగా ఖరారు చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక కొత్త సంవత్సరం కానుకగా ఇవి అమల్లోకి రానున్నాయి. హామీల అమలు దిశగా తెలంగాణలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీల అమలుకు రేవంత్ ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తూ ఉంది. అందుకు సంబంధించినటువంటి మార్గదర్శకాలను కూడా సిద్ధం చేస్తూ ఉంది. సోనియా గాంధీ జన్మదినం నాడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, పది లక్షలకు ఆరోగ్యశ్రీ పెంపు అమలును తీసుకొచ్చారు కాంగ్రెస్ పార్టీ. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ దినోత్సవమైనటువంటి ఈ నెల ఇరవై ఎనిమిదిన మరో రెండు పథకాలను ప్రజలకు అందజేయనుంది. ఆ తాజాగా తెలంగాణ ఆ కాంగ్రెస్ నిర్వహించినటువంటి రాజకీయ వ్యవహారాల కమిటీ ఆ పిఎస్సి ఆ సమావేశంలో ఆరు గ్యారంటీలపై చర్చ కూడా జరిగింది. దీనిపై కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. పార్టీ వ్యవస్థాపక దినమైనటువంటి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి పింఛన్ పెంపు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అమలు ప్రక్రియను కూడా ప్రారంభించాలని ఇందులో ఈ సమావేశంలో నిర్ణయించినట్లు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. భారీ కసరత్తు అవసరం లేకుండా తక్షణమే ఆ ప్రారంభించగలిగే పథకాలు ఏమున్నాయనే అంశం పైన గాంధీ భవన్లో జరిగినటువంటి కాంగ్రెస్ పిఎస్సి ఆ సమావేశంలో ఈ చర్చించడం జరిగింది. చర్చల్లో ప్రధానంగా నాలుగు వేల రూపాయల ఆ పెన్షను, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీలు, ఈ క్రమంలోనే చేయూతలో భాగంగా నెలవారీ పింఛను కూడా ఆ నాలుగు వేలకు పెంచి ఇవ్వాలనేది కూడా దీనిపై ఏకాభిప్రాయం కూడా వ్యక్తమవునట్లు తెలుస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ శరవేగంగా తాను ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి కృషి అయితే చేస్తున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛను తీసుకుంటున్నటువంటి లబ్ధిదారుల లెక్కలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే ప్రతి నెల నలభై ఐదు లక్షలకు పైగా బ్యాంకు ఖాతాలకు నగదు కూడా బదిలీ జరుగుతూ ఉంది. ప్రతి నెల బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి. ఇంకా వృద్ధులు, వితంతువులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు, ఇలా హెచ్ఐసి బోధకాల బాధితులు ప్రభుత్వం ఆసరా పింఛన్ కింద నెలకు రెండు వేల పదహారు చొప్పున ఇస్తా ఉన్నారు ఇప్పటికే. ఇకపై ఇది నాలుగు వేలకు కానుంది. ఇప్పటి వరకు నెలకు తొమ్మిది వందల కోట్ల రూపాయల మేరకు ఖర్చు అవుతా ఉండగా పెరిగేటటువంటి ఈ పెరిగినటువంటి పింఛన్ మొత్తంతో ఇది రెట్టింపు అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. నెలకు పద్దెనిమిది కోట్ల చొప్పున ఏటా రూపాయలు ఇరవై ఆరు వేల ఆరు వందల కోట్లకు పెరగనుంది సంవత్సరానికి. కాగా వికలాంగులకు సంబంధించినటువంటిది మూడు వేల పదహారు పింఛను ఇస్తా ఉన్నారు ఇప్పటి వరకు. దీనిని పెంచే విషయమై రెండు మూడు రోజుల్లో ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ సమావేశంలో కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. అంటే ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ గ్యాస్ సిలిండర్ను ఐదు వందలకే ఇస్తామని ఆరు హామీలను కూడా పేర్కొనడం జరిగింది. సిలిండర్ ధర తొమ్మిది వందల తొంభై ఐదు ఉంది ఇప్పుడు ప్రస్తుతం అయితే. ప్రభుత్వము నాలుగు వందల యాభై ఐదు సబ్సిడీ భరించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి ఇప్పటికీ. ఇందులో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ఆ బీపీఎల్ ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మంది ఉన్నారు. వీరికి ఏడాదికి ఆరు సిలిండర్లకు రాయితీ ఇస్తే ప్రభుత్వంపై దాదాపు రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల ఆర్థిక భారం పడుతుంది. పన్నెండు సిలిండర్లు ఇస్తే అది నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్లు అవుతా ఉంది. కాగా కేంద్ర ప్రభుత్వం ఒక్కో సిలిండర్పై అంటే నలభై రూపాయల సబ్సిడీ ఇస్తా ఉంది. మొత్తం డబ్బు చెల్లించి తీసుకున్నటువంటి తర్వాత ఆ రాయితీని బ్యాంకు ఖాతాలో జమ చేస్తా ఉంది. ఈ రెండు పథకాలు అమలు పైన ప్రభుత్వం అధికారికంగా విధి విధానాలపై మాత్రము ప్రకటించనుంది. ఈ పథకాల అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై అదనపు భారము పడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నప్పటికీ, ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు పేదలకు వంట గ్యాసు, పెన్షన్కు సంబంధించినటువంటి అంశాలు ఎప్పటికైనా ఇయ్యక తప్పదు కాబట్టి వారికి ఇవ్వడానికి సమావేశంలో అయితే నిర్ణయించి దాదాపు ఆ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైనటువంటి ఆ ఇరవై ఎనిమిదిన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ పథకాలను మాత్రం అమలు చేయడానికి సిద్ధపడింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless.